యాదాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
నెల్లూరు చిల్డ్రన్ పార్క్ సమీపంలో మందుబాబులు వీరంగం. బైకు హారన్ కొట్టవద్దని చెప్పినందుకు నూడిల్ షాపు వ్యక్తిపై ముగ్గురు వ్యక్తులు దాడి. పోలీసులు రావడంతో ముగ్గురు వ్యక్తులు అక్కడి నుంచి పరారయ్యారు.
ట్రిపుల్ రైడ్ మళ్ళీ ట్రిపుల్ రైడ్ అట్రా పోయేదా? హారన్ కొడితే కొట్టేస్తారా? ఆ విధంగా కొట్టేదా?
ఎంతమంది కలిసి కొట్టారంట?
ముగ్గురు కొట్టారంట ఒక్క అబ్బాయిని, ముగ్గురు కొట్టారు ఒకరిని. వాడికి అన్న తగలరంటే తగలుద్ది. ఎవరో వాళ్ళ ఇంటికి రెస్పాన్స్. మెయిన్ రోడ్లో మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చినారు. వాళ్ళకేం మాకేం అంత స్పందన ఏం కనపడడం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు కూడా ఏం స్పందన లేదు వాళ్ళది కూడా. మాకు ఇదేదో బాగా మేము ఎవరో ఏందన్నా మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నాం అంటే హారన్ కొట్టినందుకు తాగేస్తున్నారు నా ఫుల్గా తాగేస్తున్నారు ముగ్గురా.
దేనికి? ఓన్లీ హార్న్ కొట్టిన దానికి ఫుల్గా. ఆ.
ఎవరి దగ్గర ఏమన్నా లైసెన్స్ ఉందా? ఏమన్నా ఉన్నాయా? ఏమి ఉండవు. ఏ రెస్పాన్స్ ఉంటుంది ఇక్కడ?
ఆ.
ఏమన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ అబ్బాయి ఏమన్నా.